రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way two News app.
మార్చి పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం. తిథి దశమి రాత్రి పన్నెండు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు. నక్షత్రం పునర్వసు నక్షత్రం రాత్రి ఎనిమిది గంటల పది నిమిషాల వరకు. వర్జ్యము ఉదయం ఎనిమిది గంటల పది నిమిషాల నుండి ఎనిమిది గంటల యాభై నాలుగు నిమిషాల వరకు మరియు తెల్లవారుజామున నాలుగు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి ఆరు గంటల నలభై ఐదు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు మరియు రాత్రి పదకొండు గంటల మూడు నిమిషాల నుండి పదకొండు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఏడు గంటల నుండి ఏడు గంటల యాభై నిమిషాల వరకు. రాశి ఫలాలు. Mesha Rasi. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో లాభాలు పొందుతారు. వివాదాలకు దూరంగా ఉండండి. ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం. వివాహ సంబంధం కుదురుతుంది. మేషరాశి వారు నాగబంధాన్ని ఉపయోగించడం, కార్తికేయ కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Vrushaba Rasi. కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ప్రత్యర్థులు మీపై చేసే దుష్ప్రచారాల్ని తిప్పికొడతారు. కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. ఆకస్మిక ధనలాభ సూచన. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. Vrushaba రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ వల్లభేశ కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Mithuna Rasi. ఇతరుల విషయాల్లో జోక్యం తగదు. పనులు నిదానంగా సాగుతాయి. ఉద్యోగులు స్వల్ప లాభాలు పొందుతారు. వివాహ విషయ వ్యవహారాలు అనుకూలిస్తాయి. మానసికంగా ఆనందంగా ఉంటారు. మిథున రాశివారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. Karkataka Rasi. రుణాలు కొంతవరకు తీరుతాయి. ఆకస్మిక ప్రయాణాల్లో నూతన మిత్రుల పరిచయాలు ఏర్పడతాయి. బంధువుల నుండి ఒత్తిడులు ఎదురైనా అధిగమిస్తారు. వస్తులాభ సూచన. కర్కాటక రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ సుబ్రహ్మణ్య అష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Simha Rasi. చిన్ననాటి మిత్రుల నుండి ఆహ్వానాలు అందుకుంటారు. జీవిత భాగస్వామి నుండి ఆస్తి లాభం పొందుతారు. ఉద్యోగాల్లో మీదే పైచేయిగా ఉంటుంది. Simha Rasi వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, దుర్గా స్తుతిని పఠించడం శ్రేయస్కరం. Kanya Rasi. అనుకోని అవకాశాలు లభిస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకోండి. ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. సోదరుల నుండి శుభవార్తలు అందుకుంటారు. అరుదైన ఆహ్వానాలు అందుతాయి. Kanya Rasi వారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Tula Rasi.
ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. వృత్తి వ్యాపారాలు విస్తరిస్తారు. పనులు మందకోడిగా సాగుతాయి. అనవసరపు విషయాల్లో జోక్యం వద్దు. దైవ చింతన కలిగి ఉండండి. తులారాశివారు హనుమాన్ వత్తులతో దీపారాధన చేయడం, ఆంజనేయ స్తుతిని పఠించడం శుభదాయకం. Vruschika Rasi. వృత్తి వ్యాపారాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. బంధువులతో ఏర్పడిన విరోధాలు పరిష్కరించుకుంటారు. ఏ విషయాల్లోనూ తొందరపాటు నిర్ణయాలు చేయకండి. ఆకస్మిక ధనలాభ సూచన. వృశ్చిక రాశివారు హనుమాన్ సింధూరాన్ని ధరించడం, యంత్రోద్ధారక హనుమస్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Dhanussu Rasi. రుణ ఒత్తిడుల నుండి బయటపడతారు. మిత్రుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. అనుకోని సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. క్రయ విక్రయాల్లో లాభాలు గడిస్తారు. ఆకస్మిక ప్రయాణాలు చేస్తారు. ధనుస్సు రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య కవచ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Makara Rasi. జీవిత భాగస్వామితో ఏర్పడిన విభేదాలు పరిష్కరించుకుంటారు. బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. విలువైన వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. మకర రాశివారు సర్పదోష నివారణ చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య పంచరత్న స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Kumba Rasi. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం. ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. శుభకార్యాల్లో చురుగ్గా పాల్గొంటారు. మానసికంగా ఆనందంగా ఉంటారు. కుంభరాశి వారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Meena Rasi. రుణ ఒత్తిడులు కొంతవరకు తీరుతాయి. కీలక నిర్ణయాల్లో సొంత ఆలోచనలు శ్రేయస్కరం. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఆస్తి వివాదాలు తీరి ఊరట చెందుతారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. మీనరాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, శ్రీ సుబ్రహ్మణ్య స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.